నమస్తే మిత్రులారా, నేను మీ తిరుమలరావు పామరాజు, న్యాయవాది, భద్రాచలం. సాధారణంగా ఏదైనా ఓ వ్యక్తి మనం అప్పిచ్చినట్టయితే ఆ వ్యక్తికి మనం వడ్డీకి రెండు రూపాయల మించి ఇవ్వకూడదు. మనం అప్పిచ్చినప్పుడు జనరల్గా అవతలి వ్యక్తి ప్రామిసరీ నోటు, చెక్కు రెండు ఇస్తాడు. మరి ఆ వ్యక్తి మీద ప్రామిసరీ నోటు దావా, చెక్ బౌన్స్ కేసు రెండు వేయవచ్చా అని చెప్పి ఒక సందేహం ఉంది. అయితే మిత్రులారా, ఈ యొక్క ప్రామిసరీ నోటు మీద డేట్ రాసినట్టయితే ఆ తేదీ నుంచి మూడు సంవత్సరాల లోపు వరకు మాత్రమే ఆ, స్థానిక సివిల్ కోర్టులో ఈ యొక్క కేసు ఫైల్ చేయాలి. అంటే ఏదైతే ఆ ప్రాంతం జ్యూరిడిక్షన్ పరిధిలోకి వస్తుందో ఆ యొక్క సివిల్ కోర్టులో ఈ ప్రామిస్ నోటు దావా ఫైల్ చేయాలి. అప్పు ఇవి ఇచ్చే వ్యక్తి యొక్క ఆస్తులు ఏమున్నాయో, మనకి అప్పు ఇవ్వాల్సిన వ్యక్తి, ఈ రుణగ్రహీత యొక్క ఆస్తులు ఏదైతే అతని పేరున ఉన్నాయో ఆ యొక్క ఆస్తులని ఈ ప్రామిస్ నోటు దావా ద్వారా అటాచ్మెంట్, జప్తు చేసే అధికారం కోర్టు ద్వారా మనకు ఉంటుంది మిత్రులారా. అట్లాగే ఈ యొక్క చెక్ ఇచ్చినట్టయితే ఈ చెక్ కేసుని అది క్రిమినల్ నేచర్ కిందికి వస్తుంది కంప్లీట్గా. ఈ యొక్క చెక్ బౌన్స్ కేసు ఏదైతే ఆ చెక్కుని మనం సంబంధిత బ్యాంకులో బౌన్స్ చేసి ఆ మేనేజర్ వచ్చిన మెమోని తీసుకొని స్థానిక క్రిమినల్ కోర్టులో, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టులో సెక్షన్ టూ హండ్రెడ్ సిఆర్పిసి కింద, section one thirty eight and one forty two Negotiable Instrument Act eighteen eighty one కింద మనం ఈ యొక్క చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేయవచ్చు. కాబట్టి మిత్రులారా, cheque bounce case, promise note case రెండు వేరువేరుగా ఆ వ్యక్తి మీద ఫైల్ చేసే అధికారం, హక్కు మనకు ఉన్నాయి. ఈ యొక్క లా వీడియోలు మిత్రుల కోరిక మీదకి నేను పం ఇవంతా కూడా పంపిస్తున్నాను. ఈ యొక్క మీ యొక్క అమూల్యమైన అభిప్రాయం తెలియజేసినట్టయితే, ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టయితే, ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే విధంగా మరిన్ని వీడియోలు చేస్తానని చెప్పి తెలియజేస్తాను. ధన్యవాదాలు మిత్రులారా. Thank you so much.